నిద్రపో బతుకమ్మ నిద్రపోవమ్మా, నిద్రాకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు, అడ్డగొప్పుల వారు ఇద్దరారండ్లు, అడ్డతో అడ్డేడు గోధుమలిసిరంగా, పాటల్ల చప్పుడుకు పాపయ్య లేచే, అమ్మ పండ్లు అని అరికాళ్ళు పట్టే, మూలకు ఉన్నాయి ముత్యాల రాసి, కొంచెవర పాపన్న ముంచి ముడి దోసిల్లు, పాటె పండ్లాదాన నేనేల తెస్తి, ముత్యాలు మా అక్కడ ముక్కజొన్నాలు, అవ్వరో ఓయవ్వ ఇవ్వనన్నాది, పందిటా ఉన్నది పగడాల రాసి, కొంచెవర పాపన్న పంచిపది దోసిల్లు, పాటె పళ్ళాదాన నేనేల తెస్తి, పగడాలు మాయకడ పత్తి గింజాలు, అవ్వరో ఓయవ్వ ఇవ్వనన్నాది, మూలాకు ఉన్నవి ముక్కట్ల తౌడు, కొంచెవర పాపన్న ముంచి ముడి దోసిల్లు, పాటె పల్లాదాన నేనేల తెస్తి, మురుచుకుంటూ పండ్లది మునిగొంగు పట్టే, నవ్వుకుంటూ తెనుగమ్మ నడి కొంగు పట్టే, గంపలో పండ్లన్నీ గుమగుమాలాడే, గంప కింది చుట్ట మాణిక్యమాయే, కట్టుకున్న చీర కావి చీరాయే, తొడిగిన రవిక తోపు రవికాయే. బతుకమ్మను అంపేటప్పుడు పాడుకునే పాట.